ఏంటిది అది? మటన్.
ఎక్కడిది?
ఇదా?
అదెందుకు వండినావు ఇప్పుడు?
ఇది వస్తుందని తెలవక. Hello everyone, welcome back to my new vlog. అందరు బాగున్నారా? అండ్ ఇంకా ఇవాళ అయితే రొటీన్ వీడియో. ఆల్రెడీ నేను వంట చేసేసిన బెండకాయ కర్రీ, రొట్టెల కోసం కూడా రొట్టె చేద్దామని లోపు ఇది మటన్ వచ్చింది. ఇంకా ఈ మటన్ ఎక్కడదంటే రియల్ ఎస్టేట్ దగ్గర మైసమ్మ దగ్గర కోస్తారు అన్నమాట. ఎవ్రీ ఇయర్ ఆషాఢంలో చేస్తారు. ఈసారి కొంచెం లేట్ అయింది, ఎవ్రీ ఇయర్ చేస్తారు అన్నమాట. ఇంకా అందుకని ధీరజ్ ఎవరు వచ్చిర్రా? సో అదన్నమాట. ఇంకా వంట ప్రిపరేషన్ అయితే ఇదిగో నేను చేస్తున్నా, ఆల్రెడీ చేసేసిన. ఆల్రెడీ బెండకాయ కర్రీ అయిపోయింది. బెండకాయ కర్రీ రొట్టెలు చేద్దామని చెప్పేసి ఇంకా నేను ఆల్రెడీ వంట ప్రిపరేషన్కి ఆల్రెడీ వదిలేసింది. ఇదిగో నైట్ చేసిన టమాటా కర్రీ ఉండే, సో రొట్టెలు చేయాలి నెక్స్ట్ అయితే. ఫస్ట్ అయితే మటన్ని కవర్ల నుంచి తీసేద్దాం, ఎందుకంటే ప్లాస్టిక్ కాబట్టి డైరెక్ట్గా ఉంటుంది. ఆల్మోస్ట్ ఒక కేజీ ఉంది ఇది. పేగులు అంతా ఇంట్లోనే వేస్తారు వాళ్ళు. కేజీకి కొంచెం ఎక్కువనే ఉంది అనుకుంటా. ఇది బెండకాయ కర్రీ అయిపోయింది. రొట్టె స్టార్ట్ చేయాలన్నమాట. రొట్టెలు చేస్తున్నాయి ఇక జొన్న రొట్టెలు. పిండి అయిపోయింది యాక్చువల్గా. అయితే రొట్టెలు నేను ఆల్రెడీ పిండి ఈవినింగ్ పట్టియడానికి వెళ్ళిన, అక్కడ కూడా మనొక సబ్స్క్రైబర్ గుర్తుపట్టి మాట్లాడారు అన్నమాట. అయితే ఏం చేసిన, పిండి వేడిగా ఉంది కదా అని తీసి బాగా డబ్బాలో పెట్టి బ్యాక్ సైడ్ బాల్కనీలో పెట్టిన. నైట్ పడుకునే ముందు అలాగే మర్చిపోయినా. పిండి అంతా కొంచెం పైన పైన అంతా వాటర్ జల్లులు పడ్డది. బ్యాక్ సైడ్ నుంచి వాటర్ వస్తాయి కదా, ఆ జల్లులంతా పడి పిండి అంతా కొంచెం ఉండలు ఉండలు అయిపోయింది. ఏం చేస్తాం ఇప్పుడు, ఒక హాఫ్ కేజీ మందం అంతా వేస్ట్ అయిందని అనుకోవాలి. సో ఈసారి రొట్టెలు ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయాలి, పిండి ఆగుతుందో లేదో, లేదంటే పురుగు అవుతుంది కదా అని చెప్పేసి ఇంకే అలాగా బాధ అనిపించింది. నైట్ మర్చిపోయినా నేను, అసలు లోపల డబ్బా పెట్టడం మర్చిపోయినా అన్నమాట. అది జరిగింది, చాలా పెద్ద మిస్టేక్. అది రొట్టెలు అయితే వేస్తున్నాయి ఇప్పటికీ. జొన్న రొట్టెల్లో చాలామంది బియ్యం కొంచెం బియ్యం వేసి పట్టిస్తారన్నమాట, రొట్టెలు బాగా సాగుతూ రావడానికి అండ్ రొట్టెలు విచ్చుకోపోకుండా రావడానికి అని చెప్పేసి చాలామంది బియ్యం యాడ్ చేస్తారు. బట్ నేను బియ్యం వెయ్యను, అలాగే వచ్చేసి అలవాటు కాబట్టి ఇంకా. సో బేసిక్గా నేర్చుకునే వాళ్ళైతే కొంచెం బియ్యం యాడ్ చేసుకొని పిండి పట్టించుకుంటే మనకు రొట్టెలు విచ్చుకోపోతే అసలు రొట్టెలు చేయాలని అసలు చిరాకు వస్తుంది. ఇంకా అందుకని ఇదిగో రొట్టె రెడీ.
ఇంతే. చాలామంది రొట్టెల కవర్ ఎక్కడ తీసుకున్నావు అక్క అని అడుగుతున్నారు. నేను ఆల్రెడీ ఇంట్లోనే బట్టలకు వచ్చే కవర్ ఉంటుంది కదా, బట్టలకు వస్తాయి కదా బేసిక్గా శారీస్కి అలా వచ్చే కవర్ని ఇలా రౌండ్గా కట్ చేసిన. నేను ఆల్రెడీ ఒక వీడియో చేసి చూపించాను కవర్ ఎట్లా కట్ చేయాలనేది. ఒక షార్ట్ వీడియో అనుకుంటాను, షార్ట్ వీడియోలోనేమో చెప్పాను నేను నేను రౌండ్గా కవర్ ఎట్లా కట్ చేస్తాను అనేది. నేను పెట్టింది ఫ్రంట్ కెమెరా కాబట్టి మీకు నాదేదో లెఫ్ట్ హ్యాండ్ అన్నట్టు కనిపిస్తుంది కొంచెం. లేదంటే చాలామంది తినిపేసేటప్పుడు ఇట్లా లెఫ్ట్ వీడియోతో అంటే ఆ లెఫ్ట్ హ్యాండ్తో ఇలా పెడతా ఉంటే అక్క ఇన్స్టాగ్రామ్లో బాగా వేసుకుంటారు అన్నమాట, మీరు లెఫ్ట్ హ్యాండ్తో తినిపిస్తున్నారు అది ఇది అని చెప్పేసి. వాళ్ళకి అర్థం కాదు కొంతమందికి అదే మొత్తానికంటే. హాఫ్ అన్ అవర్ పట్టదు రొట్టెలు చేయడానికి, ఏదో పెద్ద గంటల తరబడి ఏం చేయను. Half an hour just half an అవర్లో పది నుంచి పదిహేను రొట్టెలు చేయొచ్చు, అయిపోయింది ఇది. అండ్ ఇంకా చాలామంది అడుగుతూ ఉంటారన్నమాట, అక్క మీరు రొట్టెలు ఎలా చేస్తారు, రొట్టెల కవర్ ఎక్కడ తీసుకున్నారని. అబ్బా ఒక్కొక్కరికి ఎన్ని డౌట్లో. నిజానికి నేను చెప్పాను కదండి, బట్టలకు వచ్చే కవర్నే ఇలా రౌండ్గా కట్ చేశాను. ఆల్రెడీ ఒక షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను. ఇది ఎక్కడ దొరుకుతుంది, ఏ షాప్లో దొరుకుతుంది అంటే ఏమని చెప్పనండి, నేనే ఇంట్లోనే కట్ చేసుకున్నాను. సో రొట్టెలు అయితే ఇలా కొంచెం కవర్కి అప్లై ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత రొట్టెలు ఇలా అద్దుకుంటున్నాం. ఎవరి చేత్తోను కూడా చేసుకోవచ్చు, కోలతోనైనా చేసుకోవచ్చు, ఎవరి దేనితోనైనా చేసుకోవచ్చు. కవర్కి పొడిపిండి యాజ్ యూజువల్గా పొడిపిండితో కూడా చేసుకోవచ్చు. బట్ నేనైతే ఈజీగా ఇలా నాకు ఇవే అలవాటైంది కాబట్టి ఎక్కువగా ఇలాగే చేస్తూ ఉంటానన్నమాట. రెండు కవర్లు యూజ్ చేశాను, పైనుంచి ఒకటి కింద ఒకటి. లేదంటే పైన కవర్ లేకపోయినా కూడా చేసుకోవచ్చు. మనకు ఫాస్ట్గా అయిపోవాలంటే ఈ మెథడ్ అయితే మనకు కొంచెం ఈజీ అన్నమాట. ఇంకా అలాగా సో నిజానికైతే వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. కొంచెం కొంచెం అంటే ఇంత మరీ ఫస్ట్ చేసేవాళ్ళు ఇంత పల్చగా కాకుండా కొంచెం మందంగా చేసుకుంటూ సైజ్ చిన్న సైజు ఇప్పుడు నేను చేశాను కదా ఈ సైజులో చేసుకొని చేత్తోని ఒత్తుకొని చేసుకుంటే కూడా ఈజీనే అండి, ఏం పెద్ద ఇది కాదు. ఇవాళ రేపు ఏంటంటే రైస్ తగ్గించి అందరు కూడా రొట్టెలు కానీ చపాతీలు కానీ టిఫిన్లు అని చెప్పేసి కొంచెం రైస్ని అవాయిడ్ చేస్తున్నారు కదా. ఇంకా అలాంటప్పుడు మనం ఇంట్లోనే ఎన్ని రొట్టెలు అని కొనుక్కొచ్చుకుంటూ చెప్పండి. ఇలా ఇంట్లో చేసుకుంటే మనకి ఎప్పుడు తినాలనిపించినప్పుడు అప్పుడప్పుడు వేడివేడిగా చేసుకొని తినచ్చు అన్నమాట. అంతే సింపుల్గా ఏం ఉండదు రొట్టెలకు పెద్దగా. చూపించాను కదా, ఇలా మొత్తంగా రౌండ్గా చేసుకున్న తర్వాత అంటే కొంచెం ఎడ్జెస్ అయితే కొంచెం మందంగా ఉంటాయి కాబట్టి ఇలా వేలుతో కొంచెం ఒత్తుకుంటే సరిపోతుంది. ఇంతే, రొట్టె రెడీ అయిపోయింది. మీకు అనిపించవచ్చు చెప్పే వాళ్ళకి ఈజీగానే కానీ చేసే వాళ్ళకే రాదక్క అని చెప్పేసి. అబ్బా నా ఛానల్లో రొట్టెల గురించి ఎన్ని వీడియోలు ఉన్నాయో, లక్కీ తల్లి వీడియోలు ఎన్ని ఉన్నాయో ఈ రొట్టెలే అన్ని వీడియోలు ఉన్నాయి. అయినా కొంతమందికి నేను చెప్పేది అర్థమవుతలేదా, వాళ్ళకి చేయనీకి రావట్లేదు, నాకు అర్థమవుతలేదు.
బట్ అలాగా మొత్తానికి రొట్టె ఇలా చేసుకున్న తర్వాత చేతికి కొంచెం వాటర్ అప్లై చేసుకొని రొట్టెని ఇంకా పెనం పైన వేసుకొని టర్న్ చేసుకుంటూ కాల్చుకోవడమే. అంతే సింపుల్. ఆల్రెడీ నేను నాలుగైదు రొట్టెలు అయితే చేశాను, చూసారు కదా. సో మేము కొంచెము మరీ పల్చగా మరీ మందంగా కాకుండా మీడియంగా తింటాం కాబట్టి ఇలా చేసుకుంటాను. ఇంకా పల్చగా చేయొచ్చు, బట్ అంత పల్చగా చేసి సాగదీసి సాగదీసి చేయడం ఎందుకని చెప్పేసి ఇంకా ఇలా చేస్తానన్నమాట. ఇంతే ఈజీ ప్రాసెస్లో రొట్టెలు అయితే చేయడము. ఇంకా ఇంకా చాలామందికి అర్థం కాలేదేమో, నాకు తెలియదు. ఇక మొత్తానికి రొట్టెలు అయితే అయిపోయింది. బెండకాయ కర్రీ రొట్టెలు కాంబినేషన్ వేరే లెవెల్ అసలు. మా ఇంట్లో ఆల్ టైమ్ ఫేవరెట్. నాన్ వెజ్లకి రొట్టెలు ఎంత ఇదో సో బెండకాయ కర్రీ కూడా అంత ఫేవరెట్ ఫ్యాన్స్ ఉంటారన్నమాట. మా ఆయన కానీ ధీరజ్ కానీ లక్కీ కూడా చాలా హ్యాపీగా తింటుంది. ఒకటి నుంచి రెండు రొట్టెలు లక్కీ తింటుంది, నేను ఒక రెండు రొట్టెలు, మా ఆయన ఒక రెండు నుంచి మూడు మా ఆయన. ధీరజ్ ఇంట్రెస్ట్ కొద్ది తింటే ఒకటి తింటాడు, అది కూడా వాడికి చపాతీ అంటే ఎక్కువ ఇష్టం కాబట్టి వాడికి నచ్చితేనే రొట్టె తింటా అంటాడు. ఏదైనా పప్పులు కానీ పప్పు ఆలు కర్రీ పప్పు అలా ఉంటే తింటాడు. బట్ ఎనీవేస్ వాడి చాయిస్ అది, వాడు ఎప్పుడన్నా తింటాడు. మొత్తానికైతే ఇలాగా డి లంచ్లోకి అలా చేసుకొని తిన్న తర్వాత ఒక ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. ఫంక్షన్ వచ్చేసి ఇక్కడ birthday ఫంక్షనే, అందుకనే రెడీ అయినాము. ఇంకా లక్కీ తల్లి రావట్లేదు, లక్కీ ఆల్రెడీ తినేసింది కాబట్టి కాసేపు ఇంకా ఇంటి దగ్గరలోనే ఫంక్షను, రిలాక్స్ అవుతూ ఉంటుంది కదా అని చెప్పేసి లక్కీకి సీసీ కెమెరా పెట్టేసి ఇంకా మేమైతే ఫంక్షన్కి వెళ్ళాము. ఇదిగోండి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాం అన్నమాట. మా చిన్న మరిది అండ్ ఇంకా మేము ఇంకో మరిది వాళ్ళు లిఫ్ట్లో అందరం ఒకేసారి పడతలేం కాబట్టి వాళ్ళు ఆల్రెడీ లిఫ్ట్లో ఒక్కసారి వెళ్ళారు. ఇంకా దాని తర్వాత నెక్స్ట్ అయితే మేము వెళ్దామని చెప్పేసి ఇంకా ఇలాగా ఇంకా లోపు మేము ఇలా కొంచెం ఫొటోస్ దిగి వీడియోస్ అయితే మాకు మేము ఇలా కొంచెం దిగుతూ ఉన్నాం అన్నమాట. ధీరజ్ కూడా రానని చెప్పేసి ఫస్ట్ మారం చేసింది, కానీ దగ్గరనే కదా బేటా వెళ్ళేసి వద్దాము అని చెప్తే లాస్ట్కి అయితే ఎలాగో అలాగైతే ఒప్పించిన ధీరజ్ని. ఇంకా ఫంక్షన్ హాల్ వచ్చేసి ఇది ఇంటర్నేషనల్లోనే అండి. ఫస్ట్ birthday బాబుది, ఫస్ట్ birthday. ఈ అక్క కనిపిస్తుంది కదా, అక్క వాళ్ళ కూతురుది అన్నమాట, కజిన్ కూతురుది, అక్క బిడ్డది, మనవడిది ఫస్ట్ birthday. ఇంకా అందుకని చెప్పేసి అందరం అయితే వచ్చేసినాము. అక్కను కూడా మీరు మా ఫామ్లో మేము ఒక దావత్ చేసుకున్నాం, గెట్ టుగెదర్కి చూసారు కదా, అప్పుడు మేమందరం కలిసి చేసుకున్నాం అనమాట మొత్తానికి. అందుకని చెప్పేసి ఇలా కూర్చున్నాం. బాబు అయితే ఫుల్గా పాపం బాగా సతాయిస్తుండని చెప్పేసి అలా కాసేపు రిలాక్స్ అవుతూ ఉంది. చిన్నపిల్లలు కదండి, ఆ డీజే సౌండ్ కానీ ఆ బెలూన్స్ బ్లాస్ట్ అవ్వడము దాంతో బాగా ఫుల్గా సతాయించింది అనమాట. ఇంకా ఎలాగూ ఆలోపు తినేద్దామని చెప్పేసి ఇంకా పాపం వాడు రిలాక్స్ అయ్యే వరకు అని చెప్పేసి ఇంకా మేమైతే ఇంకా భోజనాల దగ్గరకు వచ్చేసినాము. ఇంకా ఇంటర్నేషనల్ అంటే వైష్ణవి ఇంటర్నేషనల్ అంటే తెలియని వాళ్ళు ఉండరు కామారెడ్డిలో. ఇంకా అక్కడ వచ్చేసి ఇదిగో అందరం కూడా భోజనాలు చేస్తున్నామన్నమాట. భోజనాల్లో ఏముంటుంది, ఇంకా నాన్ వెజ్ వెజ్ అన్నీ చాలా ఐటమ్స్ కూడా చాలా ఎక్కువ ఉండే. మనకి ఏ ఐటెం నచ్చితే దానికన్నమాట. ఇంకా అలాగా మటను, రోటీ, బిర్యానీ, ఎగ్, ఇంకేమో ఇంకా అన్నీ. నేనైతే కొంచెం పన్నీర్ కర్రీ వేసుకున్నాను. పన్నీర్ కర్రీ చాలా బాగుండింది.
పన్నీర్లో టూ టైప్స్ ఆఫ్ కర్రీ ఉండే, మేతి పన్నీర్ ఒకటి అండ్ పన్నీర్ ఒకటి, రెండు రకాలు ఉండే. ఇంకా ఇక్కడ వచ్చేసి మన సబ్స్క్రైబర్స్ బోల్డంతమంది అన్నమాట, ఒకరిద్దరు కాదు. అక్క మీ వీడియో చూస్తాము, మీ వీడియో చూస్తామంటే అలా అన్నప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అన్నమాట. ఏదైనా కానీ ఒక యూట్యూబర్కి తన సబ్స్క్రైబర్ కలిసి మీ వీడియోస్ బాగుంటాయి అక్క, లక్కీ ఎలా ఉంది అని చెప్పేసి మీ వీడియోస్ ఏది మిస్ కాకుండా చూస్తామని అంటే ఇంక అంతకు మించింది ఏముంది. ఇక్కడ నా పక్కన కనిపిస్తున్న సిస్టర్ కూడా మన సబ్స్క్రైబర్ అన్నమాట. ఆ సిస్టర్ గురించి కూడా ఒక వీడియో చేయండి అక్క అని చెప్పేసి కూడా మన కాంటాక్ట్ అవుతా ఉందన్నమాట. చూద్దాం, ముందు ముందు అయితే ట్రై చేద్దాం అన్నమాట. ఇంకా అలాగా మొత్తానికి ఇంక అందరూ, ఎందుకంటే చాలామంది అలా అంటుంటే హ్యాపీగా అనిపిస్తుంది. ఎనీవేస్ సబ్స్క్రైబర్తో అలా మీటప్ అలా చేస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ధీరజ్ కూడా తింటూ ఉన్నాడు. ధీరజ్ ఫుల్గా అలిగిండనమాట. వాడికి మొన్నటిదాకా హాస్టల్కి వెళ్ళింది ఒక ఎత్తు అయితే ఇప్పుడు వాడికి క్రికెట్ కిట్ కావాలని చెప్పేసి టార్చర్ పెడుతుండు. ఎంత నచ్చ చెప్పినా కానీ అస్సలు వినట్లేదు. ఇప్పుడు అది క్రికెట్ కిట్ అంటే అరౌండ్ ఫోర్ థౌజండ్ కావాలి దానికి. వద్దురా అంటే కూడా వినట్లేదు. అందుకనే చాలా కోపంగా ఉన్నాడు ధీరజు. ఇంకా నేను, మా చెల్లెలు, మా మరుదులు, మా ఆయన ఇంకా అందరం కలిసి కూడా ఇదిగో ఇలా భోజనాలు అయితే చేస్తూ ఉన్నాం అన్నమాట. బట్ మొత్తానికి క్లైమేట్ కూడా ఎంత అంటే కూల్ కూల్గా ఎంత బాగుందో అసలు, చల్లగా. వర్షం తక్కువ కానీ క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది. జల్లులు జల్లులు ఏదో తనకి ఇష్టం ఉన్నప్పుడే పడుతున్నట్టే పడుతుంది వర్షము. బట్ అంత హెవీ రెయిన్ అయితే ఏం కాదు. ఇంకా అలాగా అందరం కలిసి అయితే తింటూ ఉన్నాము. ఏదో పాయలాగా ఏదో స్టార్టర్స్ ఒకటి బాగుండింది, చికెన్ సూప్ ఒకటి, ఇంకా ఏదో వెజ్లో కూడా చాలా రకాలు ఉండే. సో మనము ఆల్రెడీ రొట్టెలు బెండకాయ కూర మంచిగా తినేసిపోయినాం కాబట్టి ఇంకేంది, ఏదైనా కానండి ఇంట్లో ఒక కర్రీతో కడుపు నుండి తింటాం కానీ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మూడు నాలుగు రకాల కర్రీస్ ఉన్నప్పుడు అసలు అసలు అది తృప్తిగా తినలేము. నిజమా కదా, కామెంట్ చేయండి. సో అప్పటి వరకు ఇంకా తినేసి వచ్చే వరకు ఇంకా బాబు కూడా కొంచెం రిలాక్స్ అయ్యిండు. అప్పుడు ఇక మళ్ళీ తినేసి వచ్చినాక ఇలా ఫ్యామిలీ ఫొటోస్ అయితే దిగాము. నేను ఈ ఫంక్షన్కి వెళ్ళడము సెకండ్ టైం అనమాట. అంటే ఇంటర్నేషనల్లో ఇలా చిన్న చిన్న అకేషన్స్, ఇది బ్యాంకెట్ హాల్ లాగా ఉంటుంది అన్నమాట. అలాగా వెళ్ళడం ఇది సెకండ్ టైము. బట్ ఇది ఫుడ్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా కామారెడ్డిలో వన్ ఆఫ్ the best ఏదైనా రెస్టారెంట్ ఉందా ఫుడ్లో ఫ్యామిలీతో ఏదైనా వెళ్ళగలిగేది ఉందా అంటే ఇదొకటే అన్నమాట. ఇది ప్రమోషన్ అని అనుకోబాకండి, ఎందుకంటే మేము తెలుసు కాబట్టి ఇక్కడ ఏది బాగుంటుంది అనేది కొంచెం ఐడియా ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. ఇంకా అంతే, మొత్తానికైతే తినేసి మంచిగా రిలాక్స్ అయ్యి ఇంకా అలాగా అందరం కూడా వన్ బై వన్ అయితే ఫొటోస్ దిగుతూ ఉన్నాము. ఇంకా వాడు ఎత్తుకోవడానికి అసలు అవకాశమే లేదు, ఏడుస్తూనే ఉన్నాడు అన్నమాట. ఎంత క్యూట్గా ఉన్నాడో. మళ్ళీ మేబీ ఫస్ట్ బర్త్డే పిల్లలు అందరు ఇలాగే ఉంటారు, ఎందుకంటే డిస్ట్ అవ్వడం అయితే కానీ ఇలా అందరు చూసి పబ్లిక్ని ఇంతమందిని చూసి ఒకేసారి ఏడవడం కానీ ఆ బెలూన్ సౌండ్కి అలా కొంచెం పిల్లలు ఆటోమేటిక్గా అయిపోతారు అది. ఇంకా అందుకని చెప్పేసి చాలాసేపటి తర్వాత అయితే కామ్ అయిండు. ఇంకా అలాగా మేము ఇచ్చిన పాకెట్తో వాడు ఆడుకుంటా ఉన్నాడు, ఎంజాయ్ చేస్తున్నాడు అన్నమాట. ఇది ఓవరాల్గా మొత్తానికి ఫస్ట్ బర్త్డే దావతు. ఇంకా లక్కీ తల్లిని ఎప్పటికప్పుడు మేము వీడియో కాల్లో అంటే అది సారీ సీసీ కెమెరాలో చూస్తూనే ఉంటాము. ఎందుకంటే ఇంకా అది తినేసి రిలాక్స్ అవుతూ ఉంది కాబట్టి ఆ టైంలో మేము ఈ పని చేసుకున్నాం అన్నమాట. ఎందుకంటే ఈ దేని పని దానికే ఉంటది. మనం కాలం టైంతో పాటు మనం అన్నీ అక్కడే ఆగిపోలేము. ఏ పని జరగాల్సింది ఆ పని జరగాలి అంతే. మనం కొంచెం రిలాక్స్ అవ్వాలంటే అప్పుడప్పుడు ఇలా చిన్న చిన్న ఫంక్షన్స్ అయితేనేమి, గెట్ టుగెదర్ అయితేనేమి, ఏదో ఒకటి ఇలా కొంచెం వెళ్తా ఉంటే మన మైండ్ కూడా కొంచెం రిలాక్స్ అవుతూ ఉంటుంది. ఇంకా అంతే, సమస్యలు ఎప్పుడు ఉంటాయి, అవన్నీ ఉండేటివే కాబట్టి దాని నుంచి కొంచెం బయటపడడానికి మనకంటూ కొంచెం ఇంకా టైంనైతే ఇవ ఇలా కొంచెం టైం స్పెండ్ చేయాలి ఇంకా అలాగా. సో మొత్తానికి ఇది ఫ్యామిలీ పిక్. ఇది ఈ పిక్లో మీకు ఒకటి లక్కీ తల్లి, ఒకటి మైనస్ కనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా, కొన్నిసార్లు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ధీరజ్ని ఫోటో దిగుదామంటే ధీరజ్ రాలేడు, ఎందుకంటే అలిగిండు కాబట్టి అస్సలు రావట్లేదు వాడు. ఇంకేదో కష్టంగా అటో ఇటో చేసి కొంచెం తిన్నాడులే కానీ ఇంకా ఈ ఫోటో అంటే అస్సలు వాడికి పెద్దగా నచ్చదు. ఫొటోస్ ఎక్కువ దిగడానికి ఇంట్రెస్ట్ చూపించాడు ధీరజు. ఇంకా అలాగని చెప్పేసి అందరం కూడా కొంచెం అయితే ఇలా ఫొటోస్ దిగేసి ఇంకా కొంచెం డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా ఉండింది. పిల్లలు డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. కానీ ఇంకా మనకేం డ్యాన్స్ అంత పెద్దగా డ్యాన్సు రాదు కాబట్టి అక్క పాపం డ్యాన్స్ చేద్దామని చెప్పేసి అనింది. కానీ ఎట్లుంటుందండి డ్యాన్స్, ఇంకా అందుకని చెప్పేసి మేమేం చేయలేదు. వాళ్ళు చేస్తూ ఉంటే కొంచెం ఇలా క్యాప్చర్ చేసామన్నమాట ఏదైనా కానీ. బట్ ఎనీవేస్ మొత్తానికి birthday ఫంక్షన్ దావత్ అయిపోయిన తర్వాత అందరం అలా కూర్చొని ఇంకా కాసేపు కబుర్లు చెప్పుకొని ఇంకా దాని తర్వాత ఇంకా ఇంటి దగ్గరికి వెళ్దాం, కొంచెం టైం ఉంది కదా, మనం కూడా ఇంటి దగ్గరికి వెళ్ళక చాలా రోజులు అవుతుంది కదా అని చెప్పేసి ఇంటి దగ్గర వర్క్ అవన్నీ చూసుకుందాం అని చెప్పేసి ఇంకా ఇంటి దగ్గరికి వెళ్దామని అయితే ప్లాన్ చేసుకున్నాం. ఇంకా ఫైనల్గా అయితే ఆల్మోస్ట్ ఇంకా గ్రానైట్ వర్క్ అయిపోయినట్టే. ఇక్కడ మేముండే ఇంట్లో కొంచెం థర్డ్ ఫ్లోర్లో అయితే కొంచెం వర్క్ అయితే ఉంది. అదంతా మళ్ళీ గ్రిల్స్ ఇదంతా ఉంది అనుకోండి. బేసిక్గా వర్క్ ఇంకా చాలా ఉంది, వర్క్ అయిపోయిందన్న విషయమే లేదు, చాలా వర్క్ అయితే ఉంది. ఇంకా మేము ముగ్గురం కలిసి వెళ్ళడం, పైగా వీళ్ళు ఎప్పుడు రారు కాబట్టి ఇంకా మా మరుదులు అయితే వెళ్ళి చూస్తూ ఉంటారు. బట్ మేము నేను వెళ్తాను, బట్ మా చెల్లెలు అయితే ఎక్కువ రారు కాబట్టి పనిలో పని అలా చూసేసుకొని వెళ్దామని చెప్పేసి ఇంటి దగ్గరకు వచ్చినాము. ఇల్లు వచ్చేసి వర్కర్స్ మన టైల్స్ వేసేవాళ్ళు అన్నమాట. మా ఆయన ఒకటే అన్నారు, సార్ ఎప్పుడు ఇలా అంటే ఎక్కువగా వర్క్ దగ్గర ఉంటారు కాబట్టి వర్క్ చూసుకుంటారు కాబట్టి ఇలా ఎక్కువగా రెడీ అయ్యి వెళ్ళరు కదా, కొంచెం మామూలుగా డైలీ వా డైలీ వేర్ లాగానే వెళ్తారు కాబట్టి వాళ్ళు చూసి మా ఆయన చూసి షాక్ అవుతున్నారు, సార్ ఇవాళ చూడడానికి చాలా బాగున్నారు అని చెప్పేసి కాంప్లిమెంట్ ఇస్తున్నారు అనమాట. అందుకనే నవ్వుతున్నారు. వాళ్ళతో కూడా గుర్తుకుండాలని చెప్పేసి అలా కొంచెం ఫోటో తీయించుకున్నాడు మా ఆయన. ఇది వచ్చేసి పెంట్ హౌస్. పెంట్ హౌస్ ఆల్రెడీ మొత్తం అయిపోయింది. ఓన్లీ డోర్లు, కిటికీలు, ఈ చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయి. గ్రానైట్ టైల్స్ వర్క్ అయిపోయింది. ఇంకా కలరు లపము ఇదంతా కూడా ఉంది. నేను వీడియో కాల్లో కొంచెం చూస్తూ ఉన్నాను కాబట్టి మీకు కొంచెం కొంచెం వీడియో అక్కడక్కడ బ్లర్రీగా కనిపిస్తున్నాయి అన్నమాట. అండ్ ఇంకా ఇంకో విషయం ఏంటంటే ఈ సెల్ఫీ వీడియో ఒకటి వైరల్ అయిపోయింది చూసారా, సో చెరువులో తోసేసింది చూసారా. అప్పటి నుంచి ఇలా సెల్ఫీలు దిగాలంటే కూడా భయపడుతుర్రు. ఏ సెల్ఫీ వీడియో ఏది తీసుకున్నా కానీ దాని గురించి ఫస్ట్ టాపిక్ అయితే అదే డిస్కషన్ వస్తుంది.
అండ్ ఇంటి పైనుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో అసలు చూ.
నిజానికి అలాగే చూస్తూ ఉండాలనిపిస్తుంది అన్నమాట. పైనుంచి చూసే వ్యూ అయితే మామూలుగా ఉండదు. ఫొటోస్ కానీ సీనరీస్గా ఇలా పిక్స్ దిగడానికి అయితే సూపర్ వ్యూ ఉంటుంది అసలు. బ్యాక్గ్రౌండ్ చూడండి ఎంత గ్రీనరీగా ఉంది. బ్యాక్ సైడే అలా హైవే రోడ్, అది వచ్చేసి Nizamabad to Hyderabad highway road, ring road అని సారీ
హైవే రోడ్ అన్నమాట. ఇంకా ధీరజ్ అక్కడి వరకు కొంచెం డల్గా ఉన్నాడు. ఇంటి దగ్గరకు వచ్చేసరికి ఫుల్ హుషారైంది అనమాట. ఇలా కొంచెం అందరం కూడా గుర్తుండిపోయేలా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము, ఫ్యామిలీ ఫొటోస్ అలాగా. ఇంకా దాని తర్వాత నాకు కొంచెం మా ఆయనేమో డ్రైవింగ్ గురించి నేర్పిస్తున్నాడు. ఏం రజిత నేర్పిస్తున్నారని నీకు వచ్చు కదా అనుకుంటున్నారా? నిజానికైతే ఇది ఆటో గేర్ అన్నమాట. నాకేమో గేర్లు వేయడము అది కొంచెం వచ్చు, ఇది ఆటో గేర్ ఇంకా ఈజీ. డ్రైవింగ్ చేసే వాళ్ళకైతే నాకు ఒకటి అనిపించింది, ఈ ఆటో గేర్ కార్ అయితే సూపర్ అనిపించింది. ఎందుకంటే మనకు బ్రేక్ ఉండదు, సారీ బ్రేక్ అంటున్నా ఏంటిది, క్లచ్ ఉండదు, అండ్ ఇంకా గేర్లు వేసేది కూడా ఉండదు. ఒక్కసారి గేర్ వేసామనుకోండి ఆటోమేటిక్గా వెళ్తూనే ఉంటుంది. బట్ బాగుంది ఇది, నేర్చుకునే వాళ్ళకైతే ఈజీ ఈజీ అనిపించింది నాకైతే. అందుకని చెప్పేసి అలా కొంచెం అయితే ఒక రౌండ్ వేసానన్నమాట. చూడ్డానికి నాకు అంటే ఆటో గేర్ కార్ డ్రైవ్ చేయడం ఫస్ట్ టైము, ఇంకా అందుకని చెప్పేసి నాకైతే అనిపించింది డ్రైవింగ్ నేర్చుకునే వాళ్ళకి కానీ డ్రైవింగ్ చేయాలని కొంతమందికి ఇష్టం ఉంటుంది కదండి, వాళ్ళకైతే ఈ ఆటో గేర్ కార్ అయితే మంచి the best అని నేర్చుకునే వాళ్ళకని నాకు అనిపించింది. బట్ ఇది సింపుల్గా పెద్దగా ఇందులో టెన్షన్ పడి ఆగం కార్ వస్తుందో రాదో అన్నట్టు ఏమీ లేదు, ఈజీగా అన్నమాట. అందుకనే మనం కూడా ఒక రౌండ్ వేసాము. అలాగా మొత్తానికి వేసిన తర్వాత ఇంకా ఇంటికైతే వచ్చినాము. యాక్చువల్గా ఇంకా కొంచెం టీ పెట్టుకుంది, టీ తాగుదామని చెప్పేసి అందరం కూడా ఇంటికి వచ్చేసినాము. లక్కీ తల్లికి రాగానే నేను నాకు అన్నం తినిపించేసి టీ తాగిచ్చేసిన, రిలాక్స్ అవుతా ఉంది చైర్లో కూర్చుని చూసారా. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా మా ఇంకో మరిది అయితే ఇంకా మా చెల్లె స్కూల్లో చెప్తుంది, హాస్టల్ వార్డెన్ కాబట్టి తను వేరే పని మీద అయితే వర్క్ మీద అయితే హాస్టల్కి వెళ్ళింది. ఇంకా ఆ లోపు మేము ఇంటికి వచ్చేసి ఇలా అందరం కలిసి టీ పెట్టేసుకొని కాసేపు రిలాక్స్ అయ్యామన్నమాట. బట్ ఏదైనా కానీ ఇలా చిన్న చిన్న అకేషన్స్, చిన్న చిన్నగా ఇలా గెట్ టుగెదర్స్ ఉంటే మైండ్ స్ట్రెస్ కొంచెం రిలీఫ్గా ఉంటుంది. ఇంకా అంతే. ఇంకా అప్పటికే మేము తినే వరకే ఫోర్ థర్టీ అలా అయింది కాబట్టి ఇంకా ఇంత వంట చేస్తాను తినేసి వెళ్ళండి అన్నా కానీ వాళ్ళు అస్సలు ఇంకా నైట్ కాసేపు కూర్చొని ఇంకా అంత చాలాసేపటి తర్వాత నేను స్వీట్ పొటాటోస్ తీసుకొచ్చాను కదా, అవన్నీ ఉడకబెట్టుకొని అన్నీ తినేసి అన్నీ చేసే వరకు కొంచెం లేట్ అయింది. కానీ వంట అయితే ఏం చేస్తా అంటే తిననని చెప్పేసి అంటే ఇంకొంచెం లేట్ తిన్నాం కాబట్టి అదే డైజెస్ట్ అవ్వలేదు. ఇంకా అది మొత్తానికి ఇది birthday వీడియో. I hope మీరందరూ కూడా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. మరి మన ఛానల్ నచ్చితే, వీడియోస్ అన్ని నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అండ్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. I hope మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్కి అసలు సబ్స్క్రైబర్సే లేరు. Thank you very much for watching.